Dr.Madina VetPet YouTube ఛానల్కి స్వాగతం. మన రాష్ట్రంలో చాలా రకాలైన గొర్రె జాతులు ఉన్నప్పటికీ నెల్లూరు మరియు దక్కని గొర్రె జాతులు మాత్రమే ఇప్పటి వరకు గుర్తించబడ్డాయి. ఉత్తరాంధ్ర జిల్లాలకు కొంగు బంగారమైన nagavali లేదా Vizianagaram జాతి అని పిలువబడే ఈ స్థానిక గొర్రెలు ఆ ప్రాంతానికి ఎంతో అనుకూలమైనప్పటికీ ఇప్పటికీ ఇంకా ప్రాచుర్యం పొందవలసిన అవసరం ఎంతో ఉంది. ఈ nagavali గొర్రె జాతి తాలూకా లక్షణాలు ఏంటి, ఇవి పెంపకానికి ఎంత అనుకూలంగా ఉంటాయో ఈ రోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ nagavali గొర్రెలు మధ్యస్థ సైజులో అంటే మీడియం సైజులో ఉండి తెల్ల శరీరంపై నల్లని మచ్చలు కలిగి ఉంటాయి. కొమ్ములు 2-3 వంకలు తిరిగి వాటిపైన ఈ గాడీలు అనేవి చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఈ గాడీలు ఈ వంకలు బట్టి వీటి తాలూకా వయసును కూడా నిర్ధారణ చేస్తారు. మందలో 80% గొర్రెలు పొడవైన చెవులను, 15% గొర్రెలు పొట్టు చెవులను, 5% గొర్రెలు మొల్లి అంటే రుడిమెంటరీ చెవులని కలిగి ఉంటాయి. పొట్టేళ్ళలో ఆక్సిపిటల్ రీజియన్ అంటే రెండు కొమ్ముల మధ్య భాగం చాలా పెద్దదిగా కొట్టొచ్చినట్లుగా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఆడగొర్రెలు పెద్దవి 24 నుంచి 26 కిలోలు, మగ గొర్రెలు 32 నుంచి 35 కిలోల శరీర బరువును కలిగి ఉంటాయి. పునరుత్పత్తి విషయానికి వస్తే 1 సంవత్సరం వయసులో పరిపక్వత చెందుతాయి. 1.5 సంవత్సరాల వయసులో మొదటి ఈతనిస్తాయి. జూన్ జూలై నెలల్లో అంటే 80% గొర్రెలు సంపర్కానికి వస్తాయి. పునరుత్పత్తి కాలం అనేది 5 నుంచి 6 సంవత్సరాలు ఉంటుంది. ప్రతి 20 గొర్రెలకు ఒక పోతును పెంచుకున్నట్లయితే ఈ పునరుత్పత్తి అనేది బాగుంటుంది. పుట్టినప్పుడు ఈ ఆడ గొర్రె పిల్లలు 2.4 కేజీ, పొట్టేలు పిల్లలైతే 2.74 కిలోల బరువు ఉంటాయి. 3 నెలల వయసులో ఆడవి 8.68 కేజీలు, పొట్టేలు 8.92 కేజీలు ఉంటుంది. ఇక ఈ జాతి తాలూకా మిగతా లక్షణాలని ఇక్కడ మీరు చూసి తెలుసుకోవచ్చు. విన్నారు కదా, ఈ nagavali జాతి గొర్రెలు కేవలం ఉత్తరాంధ్ర జిల్లాలకే కాదు, అన్ని ప్రాంతాలకు అనుకూలమైనవి, అన్ని వాతావరణ పరిస్థితులకు తట్టుకునేవి. అంతేకాకుండా ఇటు ఓపెన్ గ్రేజింగ్ అంటే విస్తృత పద్ధతిలో కానీ, పగలు బయట తిప్పి రాత్రి షెడ్లలో ఉంచే సెమీ ఇంటెన్సివ్ పద్ధతికి కానీ, zero grazing పద్ధతిలో షెడ్లలో ఉంచి పెంచడానికి కూడా చాలా అనుకూలమైనవి అని చెప్పొచ్చు. వీటి మాంసానికి కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి ఈ గొర్రెల్ని పెంచి ఉపాధి పొందాలనుకునే వాళ్ళు ఈ nagavali జాతి గురించి పూర్తిగా తెలుసుకుని వీటి పెంపకాన్ని చేపట్టి అధిక లాభాలు పొందగలరని ఆశిస్తూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. మీ drmadina Prasadarao.